Hello everybody, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో రీసెంట్లీ నేను సంక్రాంతి టైంలో నుమాయిష్ వెళ్ళానని చెప్పాను కదండి. సో మేము నుమాయిష్ వెళ్ళింది ఎగ్జాక్ట్లీ 15th of Jan అండి. అండ్ శిల్పారామం ఏమో కనుమ రోజు వెళ్ళాము, అంటే 16th of Jan. So మనకి మెయిన్గా ఇక్కడ సంక్రాంతి టైంలో ఏంటంటే సంక్రాంతి సంబరాలు అని చెప్పి చేస్తారండి. కల్చరల్ ఈవెంట్స్ అని, కల్చరల్ ప్రోగ్రామ్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ ట్రెడిషనల్ పర్ఫార్మెన్సెస్ అని అన్నీ జరుగుతాయన్నమాట. మనకి యాక్చువల్గా సంక్రాంతి బిగిన్ అవ్వక ముందు నుంచే ఒక 3 డేస్ ముందు నుంచే స్టార్ట్ అయిపోతాయి. సంక్రాంతి ఎండ్ అయ్యాక కూడా ఒక 3 to 4 days, అంటే ఒక 1 వీక్ పాటు కొనసాగుతాయి అన్నమాట ఈవెంట్స్ అన్నీ. సో ఇక్కడ చూసారు కదా డెకరేషన్ అదంతా విలేజ్ థీమ్లో భలే డెకోర్ చేశారు, అంతా మనకు విలేజ్ వైబ్స్ వచ్చేసేలాగా. హాయ్ చెప్పు. సో అలా లోపలికి ఎంటర్ అయిపోగానే మాకు హరిదాసులు, డూడు బస్వనులు అందరూ welcome చెప్పేశారు. సో ఇలా కొంచెం లోపలికి వచ్చేసాక మనకి యూజువల్గా ఉండే స్టాల్స్ కన్నా ఈసారి కొన్ని స్పెషల్ స్టాల్స్, ఎక్స్ట్రా స్టాల్స్ కూడా పెడతారండి. ఆర్ట్ వర్క్స్ అవన్నీ అండ్ హ్యాండ్లూమ్స్ కానీ హ్యాండీక్రాఫ్ట్స్ కానీ ఇంకొంచెం అడిషనల్ స్టాల్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఈ స్టాల్లో మీకు రియల్ పర్ల్స్ దొరుకుతాయండి. Also crystal beaded, crystal jewellery, beaded jewellery కూడా ఉన్నాయి. అండ్ ఈ స్టాల్లో ఏమో మీకు కలంకారీ శారీస్ చాలా కలెక్షన్ చాలా బాగుంది. సో ఇక్కడ మీకు స్టాల్ నెంబర్ కనిపిస్తుంది కదా, 203 అని. క్వాలిటీ కూడా బాగున్నాయి శారీస్ వచ్చేసి. సో మస్ట్ విజిట్ స్టాల్ అది. అండ్ ఇక్కడ ఈ స్టాల్లో ఏమో స్టోన్ జ్యువెలరీ యూనిక్ పీసెస్ ఉన్నాయండి. అండ్ షెల్తో చేసిన కొన్ని హోమ్ డెకార్ కానీ, బీడెడ్ జ్యువెలరీ కానీ, సో బీచ్ వేర్కి వాటికి అండ్ శారీస్ మీద, కాటన్ శారీస్ మీదకి స్టైల్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. సో ఇక్కడ ఈ స్టాల్లో మనకి మధుబాని ఆర్ట్ వర్క్ పీసెస్ కనిపిస్తాయండి. లైక్ క్లాత్ మీద కానీ, పేపర్ మీద కానీ, డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ మీద మనకి మధుబాని ఆర్ట్ వర్క్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ. చాలా చాలా డీటెయిల్డ్ వర్క్ ఉంది, నచ్చింది నాకు. అండ్ ఆల్సో ఇక్కడ ఇది ఏంటంటే ఇది కూడా మధుబాని ఆర్ట్ వర్కే, బట్ మార్బుల్ ఫామ్లో. ఎంత బాగుందండి బాబు ఆ క్రాఫ్ట్మన్షిప్ కానీ, అసలు డీటెయిలింగ్ కానీ.
సో యూజువల్ టైమ్స్లో కన్నా ఇట్లా సంక్రాంతి టైంలోని చాలామంది విజిటర్స్ వస్తూ ఉంటారు కదండి. సో కొన్ని కొన్ని టూరిస్ట్ అట్రాక్షన్స్ కూడా యాడ్ చేశారు. లైక్ అక్కడక్కడ వాటర్ ఫాల్స్ పెట్టడం కానీ, అక్కడ మీరు నటరాజ స్వామివారి విగ్రహం చూసారు కదా, అది కానివ్వండి. సో అండ్ ఒక ప్లేస్లో బుద్ధ విగ్రహం దగ్గర వాటర్ ఫాల్స్ కానివ్వండి, ఇవన్నీ ఇంతకుముందు లేవు. ఇప్పుడు కొన్ని కొన్ని యాడ్ ఆన్స్ అయ్యాయి అనమాట. ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. అండ్ ఆల్సో ఈ పెయింటింగ్స్ చూసారా, అసలు వాల్స్ మీద ఎంత ఎస్థెటిక్గా ఉందో. సో ఇలా మనకి శిల్పారామం లోపలికి వచ్చేస్తే ఇవన్నీ కూడా మనకు కనిపించేస్తాయి అనమాట. వాల్స్ మీద ఈ ఆర్ట్ ఫామ్స్ అన్నీ మనకి వీడియోస్కి, పిక్చర్స్కి చాలా చాలా బాగుంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా ఇంతకుముందు లేవు, ఇవి కూడా రీసెంట్గానే యాడ్ చేసినట్టున్నారు. సో మంచిగా అందరూ ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసేసుకుంటున్నారనమాట. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. మేము వెళ్ళింది కనుమ రోజు కదా, ఆబ్వియస్లీ పొంగల్ టైంలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చులేండి, ఎక్కడికి వెళ్ళినా ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంటున్నారు. సో ఆ వాటర్ ఫాల్స్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ క్యూట్ క్యూట్ ర్యాబిట్స్ కనిపిస్తాయండి. పిల్లలు అయితే అస్సలు అక్కడి నుంచి కదలట్లేదు, వాళ్ళు చాలా చాలా బాగా ఎంగేజ్ అవుతున్నారనమాట. మీరు పిల్లల్ని కనుక ఎంగేజ్ చేయాలనుకుంటే ఇట్లా ఈ యానిమల్స్ని, అండ్ ఆల్సో అక్కడ బర్డ్స్ అవి కూడా ఉంటాయి మీకు, పారకీట్స్ కానీ అండ్ లవ్ బర్డ్స్ అని అట్లా కొన్ని కేజెస్లో పెట్టి డిస్ప్లే చేస్తున్నారు. సో పిల్లల్ని మీరు ఎంగేజ్ చేయాలనుకుంటే కనుక యానిమల్స్ని చూపించవచ్చు. ఆల్సో అక్కడ ప్లే ఏరియా లాగా కూడా ఉంటుందండి. లాస్ట్లో కార్నర్కి వెళ్ళిపోతే ఆ ప్లే ఏరియాలో కూడా చాలా చాలా గేమ్స్ అవి ఉంటాయి పిల్లలకి, అక్కడ కూడా ఎంగేజ్ చేయొచ్చు. సో మనకి రీసెంట్గా శిల్పారామంలో ఈ స్కల్చర్ పార్క్ కూడా స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఏంటంటే ఐరన్ స్క్రాప్స్ తోటి మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్కల్ప్చర్స్ అని, రాక్ స్కల్ప్చర్స్ అని ఇవన్నీ చేశారు, చేసి డిస్ప్లే చేశారనమాట. చాలా చాలా ఇన్నోవేటివ్గా అనిపించాయి మాకైతే. ఇన్ కేస్ పిల్లలు ఉంటే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకు కూడా ఇన్నోవేటివ్ స్కిల్స్ అని, అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ క్రియేటివిటీ అని కూడా పెరుగుతాయండి ఇట్లాంటివి చూపిస్తే. సో ఇన్ కేస్ కిడ్స్ ఉంటే మాత్రం తీసుకెళ్ళండి ఇలాంటి ప్లేసెస్కి. సో ఇక్కడ రాక్ ఫామ్లో జిప్ డీటెయిలింగ్ చూసారా ఎంత బాగుందో. ఆల్సో ఐరన్ స్క్రాప్స్తో పీకాక్, ఇక్కడ ఈ రాక్ ఫామ్స్లో ఇలా ఫేసెస్ కానీ, అండ్ ఇక్కడ బైక్ కూడా ఇక్కడ ఐరన్ స్క్రాప్స్ తోటే చేశారండి. అండ్ లాస్ట్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది, నాకేంటో అర్థం కాలేదు. ఇన్ కేస్ మీకు అర్థమైతే కింద కమెంట్ బాక్స్లో చెప్పండి.
సో స్కల్ప్చర్ పార్క్ పక్కనే మనకి ఇట్లా శ్రీకృష్ణుని బృందావనం కూడా ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎంటైర్ కృష్ణ స్టోరీ అంతా ఇలా స్టోన్ ఫామ్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ డిస్క్రిప్షన్స్ కూడా ఉంటాయి ఎవ్రీ పిక్చర్కి. ఇట్లా చాలా డీటెయిల్డ్గా మీరు చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో ఇక్కడ గోకులంలో శ్రీకృష్ణుడు అని, అండ్ ఇక్కడ పూతన సంహారం అని ఇట్లా మీకు డీటెయిల్డ్గా కార్వ్ చేస్తూ కనిపిస్తాయన్నమాట. ఆయన లీలలని, ఆయన జననం అని అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడ బాలకృష్ణుడు చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ ఈ బాలకృష్ణుడి విగ్రహం కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. కృష్ణుడు బలరాములు ఇద్దరు చాలా క్యూట్గా అనిపించాయి. అండ్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఆఫ్ బృందావనం ఏంటంటే ఈ విగ్రహం అండి, రాధాకృష్ణుల విగ్రహం in between the water falls చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది మనకి. సో సంక్రాంతి టైంలో విలేజ్ వైబ్స్, విలేజ్లోనే సంక్రాంతి బాగుంటుంది అనుకుంటారు. బట్ వెళ్ళలేని వాళ్ళు, వెళ్ళలేకపోయిన వాళ్ళు ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే శిల్పారామం బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ డే చాలా ఎంగేజింగ్గా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేపిస్తారు. కల్చరల్ ఈవెంట్స్, మన ఇండియన్ ట్రెడిషన్స్, మన రూట్స్ అండ్ కల్చర్స్ అన్నీ వచ్చే అంటే అన్నీ ఉండేలాగా ఆస్పెక్ట్స్ అన్నీ ఇన్వాల్వ్ అయ్యేలా ఉంటాయన్నమాట. పర్ఫార్మెన్సెస్ కూడా అండ్ డాన్సెస్ కూడా ఉంటాయండి. ఓపెన్ ఆడిటోరియం ఉంటుంది. అక్కడ మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయన్నమాట ఎవ్రీడే. ఒకరోజు కథకళి అని, ఒకరోజు కూచిపూడి అని, భరతనాట్యం అని, అలా different dance forms each and every day ఉంటాయి. లైక్ వన్ వీక్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే రోజు కూడా వచ్చేసేయచ్చు. సో అలా మేము బృందావనం నుంచి బయటకు వచ్చేసాక ఇలా ర్యాండమ్గా ఆర్టిస్ట్ కనిపిస్తారండి. సో నార్మల్ బేసిక్ అవుట్లైన్ అయితే 500 రూపీస్ అండ్ కొంచెం డీటెయిల్డ్గా కావాలంటే 1000 అండ్ ఇంకా పోర్ట్రేట్గా పర్ఫెక్ట్ పోర్ట్రేట్ కావాలనుకుంటే కనుక మనకి 1500 అలా ప్రైస్ రేంజెస్ ఉన్నాయన్నమాట. 3 ప్రైస్ రేంజెస్. మీకు ఏది కావాలంటే సెలెక్ట్ చేయించుకొని అక్కడ వేయించుకోవచ్చు. ఆల్సో క్యారికేచర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు శాంపుల్ ఆర్ట్ కూడా అసలు ఆ ప్రైస్ రేంజెస్కి ఆర్ట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు ఒకటి చూపిస్తాను ఎగ్జాంపుల్. సో నేను మీకు ఓపెన్ ఆడిటోరియం అని చెప్పాను కదండి, డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేస్తారు అని చెప్పి. సో ఇదే అదనమాట. ఇక్కడ ఏంటంటే మీరు కూర్చొని మంచిగా పర్ఫార్మెన్సెస్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎంజాయ్ చేయొచ్చు. సో ఆ రోజు మేము వెళ్ళిన రోజు క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేస్తున్నారండి డాన్సర్స్.
సో ఇక్కడ గరుడ గమన తవ అనే సాంగ్కి పర్ఫామ్ చేస్తున్నారండి. నేను డైరెక్ట్గా సాంగ్ తోటే పెడితే ఇంకా మీకు చాలా మంచి ఫీల్ వస్తుంది. బట్ కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కదండి యూట్యూబ్లో. సో అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ పోస్ట్ చేయాల్సిన పరిస్థితి, లేకపోతే మీకు డైరెక్ట్గా యాజ్ is పెట్టేసేదాన్ని. సో ఇక్కడ చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవన్నీ చామంతి పూలే అనమాట. నాకైతే మినీ నర్సరీలా అనిపించింది. శిల్పారామం అంతా రోజెస్ తోటి, బంతి పూలతోటి, చామంతి పూలతోటి భలే కలర్ఫుల్గా వైబ్రెంట్గా అనిపించింది నాకైతే. ఫొటోస్ కూడా మంచిగా క్యాప్చర్ చేసుకోవచ్చు ఇలాంటి ప్లేసెస్లో. సో మేము అలా భరతనాట్యం పర్ఫార్మెన్సెస్ చూసేసాక ఒక చిన్న కాఫీ బ్రేక్ తీసుకున్నామండి. సో ఇలా పర్ఫార్మెన్సెస్ అన్నీ చూసేసుకుని చిన్న కాఫీ బ్రేక్ తీసేసుకున్నాక మేము ఎగ్జిట్ గేట్కి వచ్చేసామండి. సో శిల్పారామం యూజువల్ గేట్ ఉంటుంది కదండి, ఎగ్జిట్ గేట్. అది కాకుండా మనకి విలేజ్ మ్యూజియం పక్కనే ఇంకొక ఎగ్జిట్ పెట్టారనమాట. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకి హ్యాండీక్రాఫ్ట్స్, కొన్ని కొన్ని హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అన్నీ స్టాల్స్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఓన్ ప్రోడక్ట్స్ అనమాట. హ్యాండ్మేడ్గా చేసినవన్నీ పెట్టి మనకి రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముతూ ఉంటారండి డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్లోని. సో మాకు ఫస్ట్ కనిపించిన స్టాల్ వచ్చేసి పాటరీ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనము మన ఓన్ హ్యాండ్స్తో ఒక చిన్న పాట్ ఫామ్లో చేసుకోవచ్చు. అది టేక్ అవే అనమాట, మనకే ఇచ్చేస్తారు మనం చేసుకున్న పాట్ని. సో అది మాకు 100 రూపీస్ ఛార్జ్ చేశారు. చాలా థెరప్యూటిక్గా అనిపించింది ఇట్లా పాటరీ కూడా సెషన్ అంతా మాకు. సో ఇవి కూడా హ్యాండ్మేడ్ ప్రొడక్ట్సే. ఇవి కోకోనట్ కాయర్తో తయారు చేసిన బర్డ్ నెస్ట్ అనమాట. ఎంత క్యూట్ ఉన్నాయి కదా అసలు బర్డ్ హౌసెస్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవేమో బాస్కెట్స్ అండి, ఇవి కూడా హ్యాండ్మేడ్వే. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముతున్నారు. ఈ బుజ్జి బాస్కెట్ చూసారా, అసలు నాకు భలే క్యూట్ అనిపించింది ఇది.
సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫ్లవర్స్ కూడా హ్యాండ్ మేడ్వే అండి. వాళ్ళు క్రేప్ పేపర్, వుడ్ పేపర్, అలాగే స్టాకింగ్స్ ఉంటాయి కదా, వాటితోటి చేసి అమ్ముతున్నారు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట ఫినిషింగ్ కూడా. అండ్ ఇక్కడ కూడా ఇంకొక పాటరీ స్టాల్ కనిపిస్తుంది మనకి. అండ్ ఇవేంటంటే రీసెంట్గా మళ్ళీ రీసెంట్ టైమ్స్లో ట్రెండ్లోకి వచ్చేసాయి కదా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, ఆ స్టాల్ అనమాట. ఇక్కడ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి బ్యాంగిల్స్. అండ్ ఈ స్టాల్లో ఏమో మనకి హ్యాండ్లూమ్ టోట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, కలంకారీ కత్తా ప్రింట్స్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. ఆల్సో ఈ స్టాల్లో మనకి ఆర్గానిక్ బాత్ పౌడర్స్ అని, గ్లో ప్యాక్స్ అని, ఫేస్ ప్యాక్స్, ఇండిగో పౌడర్స్, కస్తూరి పసుపు అండ్ బాతింగ్ స్క్రబ్బర్స్ అని ఇవన్నీ చాలా ఆర్గానిక్వి భలే ఉన్నాయండి. ప్రొడక్ట్స్ బాగున్నాయి. అండ్ ఈ స్టాల్లో అయితే మనకి డిజైనర్ వేర్ బాగుందండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మెటీరియల్ నాకు ఇక్కడ చూపిస్తున్న వైలెట్ కలర్ది 850 చెప్పారు. చాలా బాగుంది క్వాలిటీ. సో ఇక్కడ కనిపిస్తున్న పర్సెస్ అండ్ వ్యాలెట్స్ ఏమో different different sizes, different different ప్రైజెస్లో ఉన్నాయండి. లైక్ 100, 150, 120 ఆ రేంజ్లో. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ టోట్ బ్యాగ్స్ కూడా చాలా స్టర్డీ ఉన్నాయన్నమాట. మెటీరియల్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఉలన్ డాల్స్ ఏమో మనకి 50 రూపీస్ అట్లా చెప్పారండి. చాలా క్యూట్ అనిపించాయి నాకు. అండ్ ఎగ్జిట్ వేలో ఇలా మనం షాప్ చేస్తూ ఉంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి కూడా ఇలా కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయండి. సో that మనం కిడ్స్ని కూడా ఎంగేజ్ చేయొచ్చు, వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకుండా ఉంటారు మనం షాప్ చేసుకుంటూ ఉన్నప్పుడు. So that's all for this video అండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to my channel అండి. Also please turn on the notification button so that నేనేమైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తే మీ వరకు నా వీడియోస్ వచ్చేస్తాయి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye, take care.